సుధీర్ రష్మి నిశ్చితార్థం వేడుకల్లో మరి డ్యాన్స్తో దుమ్ము రేపిందట దీపికా పిల్లి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతోంది. ఇక దీపికా పిల్లి సుధీర్ల గురించి మనందరికీ తెలిసిందే. మొట్టమొదటిసారిగా బుల్లితెర స్టార్ హీరో సుధీర్ సినిమా తీస్తున్నాడు. ఇక ఆ సినిమాలో ఎక్కువగా రష్మినే హీరోయిన్గా ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్కి హండ్రెడ్ శాతం ఊహించారు, అటు సుధీర్ ఫ్యాన్స్, ఇటు రష్మి ఫ్యాన్స్. కానీ డైరెక్టర్స్ ఒక్కసారిగా షాక్ ఇచ్చారు. సుధీర్ కూడా అనుకోలేదట. ముఖ్యంగా రష్మినే నా వెంట ఖచ్చితంగా హీరోయిన్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారట. కానీ మొత్తానికైతే రష్మి కాకుండా దీపికా పిల్లి మొట్టమొదటిసారిగా సుధీర్తో ఫస్ట్ హీరో ఫస్ట్ హీరోయిన్గా మరి పరిచయం అయ్యి సుధీర్తో సినిమాలు తీసి మంచి సూపర్ హిట్ని అందుకుంది దీపికా పిల్లి. అప్పటి నుంచి సుధీర్ అలాగే దీపిక మధ్య మంచి పరిచయం ఏర్పడింది. ఎటు వెళ్ళినా అకేషన్స్కి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇక సుధీర్ రష్మిలు ప్రేమించుకుంటున్నారని తనకు తెలిసినప్పటికీ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది అటు సుధీర్తో ఇటు రష్మితో. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్కి రష్మికి సంబంధించి అప్డేట్ రావడంతో చాలా సంతోషించిందట. ఇక వారి ఎంగేజ్మెంట్ ఖచ్చితంగా నేను డ్యాన్స్ చేయాలి అంటూ సుధీర్ రష్మి ఆ ఎంగేజ్మెంట్ వేడుకల్లో మరి దుమ్ము దులిపేసిందట డ్యాన్స్. తనకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. సో మరి ఆ వేడుకల్లో డ్యాన్స్ చేసి మరి అందరినీ అలరించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.